saptasamudralu అనే మాట మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం, అంటూ ఉంటాం. మన పురాణాల ప్రకారం ఒకప్పుడు మనకు saptasamudralu ఉండేవట. saptasamudralu అంటే ఏడు సముద్రాలు. అవేంటంటే, ఒకటి క్షీరసముద్రం అంటే పాలసముద్రం అన్నమాట. రెండు దది సముద్రం అంటే పెరుగు సముద్రం. మూడవది ఘృత సముద్రం అంటే నెయ్యి సముద్రం. నాలుగవది ఇక్షుసముద్రం అంటే చెరుకు రసంతో నిండిన సముద్రం అన్నమాట. ఐదవది సురాసముద్రం అంటే మద్యం లేదా కల్లు సముద్రం. ఇక ఆరవది నీటి సముద్రం అంటే మంచినీటి సముద్రం. ఇక చిట్టచివరిది ఏడవది లవణ సముద్రం. దీనిలో ఉండేదంతా ఉప్పునీరే. మొదట్లో ఆరు సముద్రాలు మాత్రమే ఉండేవని, అగస్త్య మహర్షి ఒకానొక సమయంలో కోపించి ఆరు సముద్రాలను ఏకంగా తాగేశాడని, దేవతలు ఋషుల విజ్ఞప్తులతో శాంతించి మూత్ర రూపంలో విసర్జించాడని, అదే ఇప్పుడున్న ఉప్పు సముద్రం అని ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. మనలో మన మాట, ప్రస్తుతం మనకు saptasamudralu ఉన్నాయనుకోండి. వాటిలో ఏ సముద్రం మీకు దగ్గరగా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.